హలో ఫ్రెండ్స్, ఇదైతే మొన్న మండే రోజు తీసిన వీడియో అన్నమాట. కొంచెం పెట్టడానికి లేట్ అయింది. ఆ రోజు స్పెషల్ డే అన్నమాట. ఆ స్పెషల్ ఏంటంటే మా పాప nandhini sriకి కూచిపూడి నాట్యం నేర్పిస్తున్నాము. ఆమెకు ఆ రోజు గజ్జ పూజ ప్రోగ్రాం ఉందన్నమాట. అందుకనే ఇట్లా శివాలయంకి అయితే వచ్చేసినాము. వాళ్ళ గురువు గారైన జ్యోతి మేడం గారు ఇక్కడికి రమ్మని చెప్పిందనమాట. పిల్లలు ఇంకా పిల్లలతో పాటు పేరెంట్స్ రావాలి, మనం కావాల్సిన పూజ సామాన్లన్నీ తీసుకొని ఇక్కడికి రావాలన్నమాట. చూసారా ఫ్రెండ్స్, వీళ్ళందరూ కూడా ఆడపిల్లలకి ఎంతో ఇష్టంగా ప్రేమతో కూచిపూడి నాట్యం నేర్పిస్తున్నారు. ఇక్కడ ఈ పాప, ఈమె రెడ్ కలర్ శారీలో ఉన్న ఆమె, వీళ్ళు సీనియర్స్ అన్నమాట. కూచిపూడి పూర్తిగా కంప్లీట్ చేసుకున్న వాళ్ళు. వాళ్ళు మన దగ్గర నుండి ఈ మన పిల్లల చేతులతోటి ఒక పిడికెడు బియ్యం తీసుకుంటారు. మేడం తీసుకోమని చెప్పింది. ఇట్లా ప్రోగ్రామ్ అయితే ఇట్లా స్టార్ట్ అయింది. ఇక్కడ చూడండి, మా పాపని మీరు అందరూ ఆశీర్వదించండి. ఇక్కడ ఉన్న పిల్లలందరినీ కూడా మీ అందరూ మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. ఇక్కడ నేనైతే ఇట్లా కలశం పూజ చేయడానికి రెడీ పెట్టుకుంటున్నా. ఇట్లా మన పిల్లల చేతితోటి పిడికెడు బియ్యాన్ని తీసుకుంటుంది మేడం అయితే. గురువు గారికి అవి దక్షిణ లాగాను ఏమో నాకైతే అర్థం కాలేదు, కానీ అందరి దగ్గర పిడికెడు పిడికెడు బియ్యం అయితే తీసుకున్నారు. తర్వాత ఇక్కడైతే ఇట్లా అందరము పూజకు అన్నీ రెడీ చేసుకుంటున్నాం అన్నమాట. పంతులు వచ్చేసిండు. పంతులు వచ్చి మనకు ఇట్లా అన్నీ రెడీ చేసుకోండి అని చెప్పిండు. చెప్తే నేనైతే ఇక్కడ అన్నీ రెడీగా చేసి పెట్టుకున్నా. చూడండి, గౌరమ్మ, గణపతి, ఇంకా కలశము, దీనికి బ్లౌజు, ఇట్లా అన్నీ మనం బొట్లు పెట్టి రెడీ చేసుకొని ఆరతి కూడా ముట్టించుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇవన్నీ మనమే మన ఇంటి నుండి తీసుకొచ్చుకోవాలన్నమాట. గజ్జ పూజ అంటే మన పిల్లలు ఫస్ట్ టైం గజ్జ కట్టుకుంటారు కాబట్టి ఆ శివుని, ఆ నటరాజ స్వామి ఆశీర్వాదం ఉండాలని మేడం అయితే ఇట్లా గజ్జ పూజ అనే ప్రోగ్రాం పెట్టి అందరితోటి పూజ చేపించి, పిల్లలతోటి తల్లిదండ్రులతోటి చేపించి మనకు ఫైనల్గా మన పిల్లలకి గజ్జలు ఇస్తుంది అనమాట. గజ్జలకు కూడా పూజ చేసిన తర్వాత వాళ్ళకి కట్టి నాట్యం చేపిస్తుంది. ఇదన్నమాట ప్రోగ్రాము. ఇక్కడైతే ముందు మనం ఇట్లా కలశంకి పూజ చేసుకోవాలి. పంతులు చెప్తున్నప్పుడు మనం చేస్తుండాలి. ఇక్కడ పిల్లలు చూడండి నాట్య ప్రదర్శన, వీళ్ళు సీనియర్స్ అన్నమాట. గజ్జ పూజ అవన్నీ అయిపోయిన వాళ్ళు వీళ్ళు సీనియర్స్. ఇంకా చాలామంది పిల్లలైతే చాలా మంచి మంచి నంది అవార్డ్స్ కూడా తీసుకొచ్చిండ్రు. వాళ్ళను కూడా చూపిస్తాం మీకు. వాళ్ళు కూడా నాట్యం చేసిండ్రు అనమాట ఈ ప్రోగ్రాంలో. చూడండి, మేమందరం అయితే ఈ పిల్లల డ్యాన్సులు చూస్తూ వీళ్ళ మంచి నృత్యాలను మన కళ్ళతోటి మంచిగా మనస్ఫూర్తిగా ఆస్వాదిస్తూ ప్రేమతో ఇట్లయితే మేము గజ్జ పూజ చేసుకుంటున్నాం అన్నమాట.
చూడండి ఆ చిన్నారులు చేస్తున్న నృత్యాలు. ఈ జ్యోతి మేడం గారు కూడా చాలా గొప్ప వ్యక్తి అండి. ఆమె చాలా మంచిగా తీర్చిదిద్దుతుంది పిల్లల్ని అయితే. ఆమె దగ్గర ఎంతోమంది పిల్లలు ఈ కూచిపూడి నాట్యం నేర్చుకొని ఎంతో నంది అవార్డ్స్, ఎన్నో ప్రోగ్రామ్స్ చేసిర్రు. ఇక్కడ కనిపిస్తున్న స్టేజ్ పైన కనిపిస్తున్న ఈ పిల్లలే మొన్న నంది అవార్డ్స్ తీసుకొచ్చిర్రు అనమాట. అందుకనే వాళ్ళను కూడా ఈరోజు మేడం గారు పిలిచి సన్మానం చేస్తుంది. ఆ పిల్లలకు కూడా చాలా కష్టపడ్డారంట ఈ పిల్లలు కూడా. చూడండి ఫ్రెండ్స్, ఆడపిల్లలు ఎందుకు అనేవాళ్ళు చూడండి ఎంత మంచి మంచి కార్యక్రమాలు, ఎంత మంచిగా ఈ పిల్లలు రాణిస్తున్నారో. అన్ని రంగాలలో కూడా ఈ పిల్లలు రాణిస్తున్నారు. అన్నిట్లో మేమున్నాము ముందు అంటూ ఇట్లా ముందుకు వెళ్తున్నారు. ఆడపిల్లల్ని అందరూ కూడా గౌరవించండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ప్రతి ఒక్కరు కూడా ఆడపిల్లల్ని గౌరవించడం నేర్చుకోండి. పిల్లలకి, ఆడపిల్లలకి ఏ కష్టం రాకుండా చూసుకోండి. చాలా అంటే చాలా ప్రేమ ఉంటుందండి ఆడపిల్లలకి, మాకైతే చాలా ఇష్టం. చూడండి ఫ్రెండ్స్, ఈ పిల్లలు ఈ మెరూన్ కలర్ శారీస్లో ఉన్న వాళ్ళందరూ మొన్న నంది అవార్డ్స్ తెచ్చుకున్న పిల్లలు. వీళ్ళకు సన్మానం కూడా చేస్తుందన్నమాట. గురువును మించిన శిష్యులు అయితే ఏ గురువుకైనా చాలా సంతోషం వేస్తుంది కదా. అందుకనే వాళ్ళ గురువు కూడా చాలా ఎంకరేజ్ చేస్తుంది జ్యోతి మేడం గారు. ఇక్కడ చూడండి, ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత ఇట్లా మనం బియ్యంతో ఇట్లా చేసి దానిపైన ఓం దించాలి పసుపు కుంకుమతోటి. ఇదేందంటే ఇది మన పిల్లలకు స్టేజ్ అన్నమాట. ఫస్ట్ గజ్జె కట్టినప్పుడు వాళ్ళ స్టేజ్ ఇది అన్నమాట. వాళ్ళు అందులో నాట్యం చేస్తుంటే ఆ బియ్యం అన్నీ ఎగిరి ఇట్లా చిత్తి పోతుంటే అంత మంచిగా లైఫ్లో ఎదగాలని ఆ మేడం కోరిక అన్నమాట. మేడమే చెప్పింది ఈ విషయం, మాకైతే చాలా బాగా అనిపించింది. అన్నీ వివరిస్తూ ఇట్లా మా పిల్లలకైతే గజ్జె పూజ అయిన తర్వాత గజ్జెలను అయితే సమర్పిస్తుంది. వాళ్ళైతే ఇట్లా గురువు కాళ్ళకి నమస్కారం అయితే చేసుకుంటున్నారు. ఈమెనే జ్యోతి మేడం. చాలా మంది పిల్లల్ని తీర్చిదిద్దిందండి. చాలా ప్రోగ్రామ్స్ ఇప్పిస్తుంది, చాలా ఎంకరేజ్ చేస్తుంది. చాలా అంటే చాలా గొప్ప మేడము, మాకైతే బాగా నచ్చుతుంది జ్యోతి మేడం గారు. చూడండి, మా పాపకు కూడా ఇట్లా సీనియర్ పిల్లలు గజ్జెలు కడుతున్నారనమాట. గజ్జెలు కట్టిన తర్వాత ఇట్లా వాళ్ళు ఆ బియ్యంలో నిల్చొని ఉండాలి. మేడం వీళ్ళకి ఇప్పుడు నాట్యం చేపిస్తుంది. అప్పుడు వీళ్ళు ఆ బియ్యంలోనే నాట్యం చేయాలి. అంతకంటే ముందు ఈ సీనియర్ పిల్లలు వీళ్ళందరూ నంది అవార్డ్స్ తెచ్చుకున్న పిల్లలు అనమాట. ఎంతో కష్టపడి రాత్రింబవళ్ళు కష్టపడి నేర్చుకొని ఎగ్జామ్ రాసి అందులో పాస్ అయ్యి వీళ్ళైతే ఇట్లా నంది అవార్డ్స్ తెచ్చుకున్నారంట. చాలా గొప్ప విషయం కదా. చూడండి ఫ్రెండ్స్, ఆడపిల్లలని గౌరవించండి, ఆడపిల్లలని సేవ్ చేయండి ప్లీజ్ అండి. ఆడపిల్లలు మన దేశానికి ఎంతో అవసరము.
మంచి లక్ష్మీదేవి రూపం అండి ఆడపిల్లలు. ప్రతి ఇంటిలో కూడా ఖచ్చితంగా ఒక ఆడపిల్ల ఉండాలి, లేదంటే ఆ ఇంటికే అందం ఉండదు. చూడండి ఇక్కడ ఎంత బాగా నాట్యం చేస్తుర్రో మేడం చేపిస్తుంది అనమాట. చూడండి వాళ్ళని చూస్తుంటే మనకు రెండు కళ్ళు సరిపోవడం లేదు. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా జరిగిందనమాట ప్రోగ్రామ్ అయితే. మేమైతే మొత్తం మీద ఇట్లా ప్రోగ్రామ్ని కంప్లీట్ చేసుకున్నాము. మా పూజ అయిపోయిన తర్వాత ఇట్లా పిల్లలకి ప్రోగ్రామ్ ఇచ్చింది మేడం గారు, గజ్జలు ఇచ్చి. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళకు నేర్పిన నాట్యాన్ని అయితే వీళ్ళు ఈ బియ్యంలో నిల్చొని చేస్తున్నారు గజ్జలు కట్టుకొని. వాళ్ళు లైఫ్లో మంచిగా ముందుకు వెళ్ళాలని, వాళ్ళు లైఫ్లో చాలా ఎదగాలని మీ అందరూ కూడా ఈ పిల్లలందరికీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి, వీళ్ళని మంచిగా ఆశీర్వదించండి. మీ అందరి ఆశీర్వాదం వీళ్ళకి చాలా అవసరం. తర్వాత ఇక్కడైతే ఈ పెద్ద పిల్లలకి నంది అవార్డ్స్ తెచ్చిన పిల్లలకైతే సన్మానం చేసి ఇట్లా కేక్ కటింగ్ అయితే చేపిస్తుంది అనమాట మేడం గారు. చూడండి ఆమె ఎంకరేజ్ ఇంత ఉన్నది కాబట్టే పిల్లలు ఇంత ఎదుగుతున్నారు, ఇంత మంచి స్థాయిలో ఉన్నారనమాట. ఎవరైనా ఆడపిల్లలు ఎందుకు అనేవాళ్ళు ఒక్కసారి ఇట్లాంటి ప్రోగ్రాం చూసి మీరు కూడా కొంచెం తెలుసుకోండి. ఆడపిల్లల్ని అందరూ కూడా సేవ్ చేయండి. ఆడపిల్లలు మహాలక్ష్మిలండి. అందరం కూడా ఆడపిల్లల్ని గౌరవిద్దాము. ఇట్లా తర్వాత మా పాప అయితే వాళ్ళ గురువు గారికి ఇట్లా దక్షిణ ఇచ్చి కాళ్ళు మొక్కి ఆమె ఆశీర్వాదం తీసుకుంది. మళ్ళీ ఆమె కూడా మాకు ఇట్లా బ్లౌజ్ పీసులు మాకు కూడా ఇట్లా పెట్టిందండి మేడం గారు అయితే. తర్వాత ఈ పిల్లలందరూ లాస్ట్ అండ్ ఫైనల్గా ఒక ప్రోగ్రాం కూడా చేసిర్రు. చూడండి ఎంత అందంగా అనిపిస్తున్నారో, లక్ష్మీదేవిలాగా చాలా బాగా అనిపిస్తున్నారు కదా. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్కి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. కొత్త వాళ్ళు ఎవ్వరు చూసినా కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నా సబ్స్క్రైబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నా వీడియోని ఇంకా ముందుకు తీసుకెళ్ళండి. Thank you.